బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి మంచి లడ్డు తయారు చేసుకుందాం. ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 కప్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మంట సిమ్లో నుంచుకొని పల్లీలు వేయించుకుందామండి, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. పల్లీలు రక్తహీనత చాలా తగ్గించేది కాబట్టి అందుకని రోజుకు ఒక లడ్డు అయినా తినేటట్లు చూసుకోవాలి మన మెనూలో. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకొని 1 కప్ నువ్వులు కూడా వేయించుకుందాం. నువ్వులు మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, బాడీ పెయిన్స్కి చాలా హెల్ప్ఫుల్. మెడిసిన్ కంటే ఇలా నువ్వులు లడ్డు చేసుకొని రోజుకు ఒకటి తిన్నా సరిపోయిద్ది. మ్యాక్సిమం మెడిసిన్ అవాయిడ్ చేసి ఇలా హెల్దీ ఫుడ్ తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉండొచ్చు. నువ్వులు త్వరగా మాడిపోతాయి కాబట్టి మన సిమ్లో నుంచుకొని ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను చాలా రోస్ట్గా వేయించానండి, మీరు కావాలంటే వేయించుకొని లేదంటే లైట్గా కూడా వేయించుకోవచ్చు. పల్లీలు పూర్తిగా చల్లారాక పల్లీల మీద ఉన్న పొట్టు తీసేసుకుందాం. కొంతమంది పల్లీల మీద పొట్టు ఉంటేనే ఇష్టపడతారండి, కొంతమంది ఇష్టపడరు. ఎవరికి కావాల్సినట్లు వాళ్ళు తయారు చేసుకోవచ్చు. నేనైతే పల్లీల మీద పొట్టు తీసేస్తున్నాను. పల్లీలు ఫేస్ షైనింగ్కి చాలా హెల్ప్ఫుల్ అని చెప్పొచ్చండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మన బాడీలో బ్లడ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా రక్తహీనత అనేది తగ్గి మన ఫేస్ కూడా గ్లోగా మారిద్ది. అదర్ క్రీమ్స్ ఏమి వాడాల్సిన అవసరం లేదు. ఇలా పొట్టు మొత్తము సపరేట్ చేసుకోవాలి. మిక్సీ బౌల్లో ముందుగా పొట్టు తీసుకున్న పల్లీలు వేసేసుకోవాలి. 2-3 ఇలాచీలు కూడా వేసుకోవాలి. వేయించుకున్న నువ్వులు కూడా వేసుకుందాం. నేనైతే పూర్తి పౌడర్ లాగా మిక్సీ పట్టుకుంటున్నానండి, మీరు కావాలంటే కోర్సుకు కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అలా ఒకసారి మిక్సీ పట్టేసుకొని పల్లీలు నువ్వులు తీసుకున్న క్వాంటిటీకి సరిపడా బెల్లం కూడా తీసుకోవాలండి. బెల్లం కూడా లైట్గా క్రష్ చేసుకొని ఈ మిక్సీ జార్లను వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టుకుందాం. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకుందాం. తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరి పూర్తి ఆప్షనల్ అండి, ఎందుకంటే కొంతమందికి స్మెల్ నచ్చిద్ది, నచ్చకపోవచ్చు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి పొడి కూడా వేస్తే. ఒకవేళ మీకు కోకోనట్ స్మెల్ నచ్చకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కొబ్బరి మొత్తం కలిసేలా కలిపేసుకుందాం. ఈ లడ్డు చుట్టానికి నేను నెయ్యి కానీ ఏమీ వాడలేదండి. పల్లీల్లోనే కొంచెం ఆయిల్ ఉన్నట్లు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా లడ్డు చుట్టుకోవచ్చు. ఇలా మీకు కావాల్సిన సైజులో లడ్డు చుట్టుకోవటమే. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ ఒక లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ లైక్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
ఇలా అన్ని లడ్డు చుట్టూ వేసుకొని స్టీల్ బౌల్లో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకోవటమే. మినిమం 2 వీక్స్ వరకు ఉంటాయండి ఈ లడ్డూలు. అంతే అండి, ఎంతో హెల్దీ అండ్ ఆరోగ్యకరమైన లడ్డు మీరు కూడా తయారు చేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో సర్వ్ చేయండి. Thank you for watching.